ఇప్పుడు వ్యాఖ్యలు చేశారు, క్యాబినెట్లో నక్సలైట్ భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు, క్యాబినెట్లో కాంగ్రెస్ ఉపరాష్ట్రపతి కూడా కమ్యూనిస్టు భావజాలం ఉన్నవాడే,
తప్పేముంది? తప్పేమి లేదు, భావజాలం ఉండుడు తప్పు లేదు. నేను కూడా చాలా సందర్భాలు చెప్పాను, ఉంటారు, తప్పేముంది.
సానుభూతి పరులు కూడా క్యాబినెట్లో ఉన్నారు అంటున్నారు.
నక్సలిజం అనేది ఒక పంత. నక్సల్స్ చేసే అరాచకం కానీ క్రైమ్ కానీ మేము సమర్థించము. గతంలో కూడా చెప్పడం జరిగింది. కగారు విషయంలో కూడా సీజ్ ఫైర్ చేసే తప్పేంటే నేనే అడిగాను. కారణం, మీరు పాకిస్తాన్ టెర్రరిస్ట్తో సీజ్ ఫైర్ చేసుకున్నప్పుడు నక్సల్స్ కూడా మన పౌరులే, వేరే పంతా ఎంచుకొని ఉండొచ్చు. వారు తీవ్రవాదాన్ని వీడి జీవన స్రవంతిలోకి వస్తాము, మా ఆంశాన్ని కూడా సరెండర్ చేస్తామన్నప్పుడు వారికి అవకాశం ఇవ్వాలా వద్దా?
ఉపరాష్ట్రపతి క్యాండిడేట్ కూడా అలాంటి వ్యక్తి.
ఉపరాష్ట్రపతి కూడా గతంలో ఇచ్చిన జడ్జ్మెంట్లు వక్రీకరిస్తూ ఉన్నారు. ఉపరాష్ట్రపతి నిజమైన ప్రజాస్వామ్యవాది, ఉపరాష్ట్రపతి అభ్యర్థి నిజమైన లౌకికవాది, అందుకే వారికి ఓటేయాల్సిందిగా అడుగుతా ఉన్నాం.
కవిత అంశాన్ని ఎట్లా చూస్తున్నా నేను?
కవిత అంశం ఒక డ్రామా, kcr కుటుంబం అంతా కూడా కలిసి ఆడుతున్న డ్రామా ఇది. అందరు కలిసి దోచుకున్నారు. ఇప్పుడు వాటాలో తేడా వచ్చిండొచ్చు, అందుకే
ఒకటే ప్రశ్న అన్న, మీ అగ్రనాయకుడు సిబిఐని వ్యతిరేకించారు, అదొక జేబు సంస్థ అన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్కి ఎట్లా నమ్మకం ఉంది దాని మీద?
కొన్ని కొన్ని సందర్భాల్లో సిబిఐ కొన్ని కొన్ని సందర్భాల్లో సిబిఐ తీరు అలా ఉంది. రాహుల్ గాంధీ విషయంలో కూడా సిబిఐ ఆ రకంగా వివరించింది. బట్ ఇవాళ హౌస్ డిమాండ్ చేసింది, ప్రజలు డిమాండ్ చేశారు కాబట్టి సిబిఐకి ఇచ్చాం.
రైట్. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తెలుపుతున్నది, బండి సంజయ్ విషయంలో ఎస్ బరాబర్ కాంగ్ కమ్యూనిస్ట్ భావజాలం ఉండడంలో తప్పు లేదు, దానిపైన మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అదే స్టాండ్ మీద ఉంది. అదే కవిత అంశానికి వస్తే మాత్రం ఇదొక డ్రామాగా దీన్ని చూస్తున్నాము. ఎందుకంటే ఇదొక కుటుంబం కనుక ఇదొక డైవర్షన్ politics, kcr కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీకి ఇది అలవాటుగానే మారింది. కవిత అందులో డైవర్షన్లో భాగంగానే ఒక డ్రామాగా మేము భావిస్తున్నామని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలపడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ విజయ్తో శేఖర్, గాంధీ భవన్ నుండి.